ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు వేయటం లేదు. అందుకే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు చెమటలు కక్కుతున్నారు. తన 5 ఏళ్ల పాలనలో తానేం చేయలేదో, జగన్ 5 ఏళ్ల పాలనలో ఏం చేశారో బేరీజు వేసుకుని తన తప్పిదాలేమిటో తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేస్తున్నట్లు లేరు. అందుకే జగన్ ప్రభుత్వంపై అద్దం పద్దం లేని వ్యాఖ్యలు చేస్తున్నారు, గాలి విమర్శలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ధీమాగా ఉన్నారంటే అది తాను అమలు చేసిన సంక్షేమ పథకాలు, వాటిని లబ్ధిదారులకు అందించిన తీరు కారణం. ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా సంక్షేమ పథకాలను జగన్ ప్రజలకు అందిస్తున్నారు. ఇందులో పైరవీలకు గానీ లంచాలకు గానీ తావులేదు. ఇటువంటిది ప్రజలు గతంలో ఎప్పుడూ చూడలేదు. దాంతో లబ్ధిదారుల్లో జగన్ ప్రభుత్వం పట్ల సానుకూల వైఖరి చోటు చేసుకుంది. దానికి తోడు గ్రామ, వార్డు వాలంటీర్ల ద్వారా పింఛన్లను అందించడం మాత్రమే కాకుండా ప్రభుత్వ సేవలను నేరుగా ప్రజల వద్దకే చేరుస్తున్నారు. ఈ సేవలను అందించడానికి గ్రామ, వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. వీటి పనితీరును ఎప్పటికప్పుడు మానిటర్ చేసే పకడ్బందీ విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. దీంతో ఎక్కడా కూడా పొరపాట్లు జరగడానికి, అక్రమాలు జరగడానికి వీలు లేకుండా పోయింది. గత చంద్రబాబు పాలనలో 5 ఏళ్ల కాలంలో అర్హులై ఉండి పింఛన్లకు నోచుకుని వారున్నారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ఫలితం లేకుండా పోయింది. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత అటువంటి వారిని గుర్తించి 3 నెలల లోపలే వారికి పింఛన్లు అందేలా చర్యలు తీసుకున్నారు. పింఛన్లను కొంతమందికే చంద్రబాబు ప్రభుత్వం పరిమితం చేసింది. జగన్ మాత్రం అటువంటి పరిమితి ఏదీ పెట్టుకోలేదు. అర్హులైన వారందరికీ అందేలా ఏర్పాటు చేశారు. అమ్మఒడి పథకం ద్వారా నేరుగా 15,000 రూపాయలు అందటంతో మహిళలు జగన్కు సానుకూలంగా ఉన్నారు. స్కూల్ డ్రాప్ అవుట్స్ను తగ్గించడానికి జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది ఒకటి. వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దనే తమ పింఛన్లు అందుకుంటున్నందుకు వృద్ధులు, దివ్యాంగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ, వార్డు సచివాలయాలు జగన్ ప్రభుత్వం ప్రతిష్టను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ప్రజలకు 545 రాష్ట్ర ప్రభుత్వ సేవలు, 200 కేంద్ర ప్రభుత్వ సేవలు అందుతున్నాయి. ఇంత నేరుగా పారదర్శకంగా ఈ సేవలు ప్రజలకు అందించడంలో గ్రామ, వార్డు సచివాలయాలు నిర్వహించిన పాత్ర అమోఘమైంది. కుల ధృవీకరణ పత్రాలు, ల్యాండ్ రికార్డులు వంటివి అందుకోవడానికి ప్రజలు మండల కార్యాలయాల చుట్టూ చెప్పులరిగేలా తిరగాల్సి వచ్చేది. వాటిని పొందడానికి నెలల తరబడి అలా తిరగాల్సి వచ్చేది. జగన్ ప్రభుత్వం మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకుంటే వెంటనే అందుతున్నాయి. ఇందుకు వాలంటీర్లు ప్రజలకు సహకారం అందిస్తున్నారు. జగన్ నిబద్ధతకు ఆ పథకాలు, వాటిని అమలు చేసిన తీరు ప్రధాన కారణం. ప్రజలు ఇటువంటి ఫలితాలను ఏనాడు చూసి ఉండరు.